Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు అఖిల భారత విద్యార్థి బ్లాక్ జిల్లా అధ్యక్షుడు వివిఎస్ చైతన్య ఆధ్వర్యంలో జిల్లాకు చెందిన P D S U, S F I, N S U I, S S F, A I S B, students J A C తదితర విద్యార్థి సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు పడుతున్న బాధలను ప్రభుత్వ అధికారులను పరిశీలించాలని, అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని, విచారణ జరిపించాలని కలెక్టర్కి వినతిపత్రం అందజేయనున్నట్లు తెలియజేశారు. మెస్ ఛార్జీలను వెంటనే విడుదల చేయాలని, హాస్టల్లో వసతులు మెరుగుపరచాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సునీల్, రాజా, త్రినాథ్, హరికృష్ణ, మస్తాన్, నరేంద్ర, సాయి, కరీముల్లా, చంద్ర, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న బిల్లులు వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న వార్డెన్ పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న వార్డెన్ పోస్టులను పరిష్కరించాలి.
బహుజన విద్యార్థి యువజన సంఘం స్టేట్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఎవరినైతే కాపాడమని వార్డెన్లు అందరూ కలిసి సహా పోయి ఆర్డీఓ ఆర్డీఓ గారికి ఇచ్చారో, ముఖ్యంగా ఆడ కాపాడాల్సింది ఎవరిదంటే అక్కడ చదువుకున్న హాస్టల్ ఎస్టీ ఎస్టీ బీసీ బహుజన బిడ్డల్ని కాపాడాలి. ముఖ్యంగా ఎందుకు కాపాడాలంటే ఇప్పుడైతే జిల్లా అధికారి ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాడో, బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి ముఖ్యంగా మన ఆత్మకూరు డివిజన్లో ఒక ఎంప్లాయ్ ఎంప్లాయ్ హాస్టల్లోనే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడు. ఆయన ఎందుకు పడాడో దాని మీద విచారణ జరగాలని ఒక ఒక పాయింట్ చెప్తున్నాం. దాని మీద ఎందుకు విచారణ జరగాలంటే ఆయన ఎస్సీ డిపార్ట్మెంట్ చెందిన ఆయన, ఆయనకి ఆయన మూడు హాస్టల్ ఇచ్చారు. మళ్ళీ ఆరు నెలలు తిరగకనే, మూడు నెలలు తిరగకనే, రెండు నెలలు తిరగకనే ఎందుకు హాస్టల్ వాటిని ఇన్ఛార్జీలు మారుతున్నాయి? దీని మీద ఎంక్వైరీ జరగాలి. రెండు నెలలకే నువ్వు హాస్టల్ ఇన్ఛార్జ్ మారుస్తున్నావు. మళ్ళీ మీ మీ వార్డుల్లో మీరే కుక్కుకొని అక్కడ ఇక్కడ పడక నిజంగా మీ హాస్టల్ వార్డులో బియ్యం పట్టుకున్న వాళ్ళేరా? మీ హాస్టల్ వార్డులో ఏసీలు పట్టుకున్న వాళ్ళేరా? వాళ్ళ గురించి వాళ్ళ గురించి తప్పు తప్పుడు తప్పు జరుగుతున్న మా బిడ్డలకు అన్యాయం జరుగుతున్న వస్తున్న విద్యార్థి సంఘాల మీద మీరు ఈ పొద్దు కాపాడండి అయ్యా అన్నారు. ఓకే, కాపాడు. వీటన్నిటి మీద ఎంక్వైరీ జరిగి, జిల్లా అధికారుల మీద ఎంక్వైరీ జరిగి సమగ్ర విచారణ జరిగేంత వరకు ఐక్య విద్యార్థి కార్యాచరణ నుంచి మేము పోరాటానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.